Hi friends, welcome to Voice of the People. ఇంకో నెల రోజుల్లో దేశంలో లోక్సభకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆయా పార్టీల అభ్యర్థులు గెలుపు కోసం అనేక వ్యూహాలకు సిద్ధమవుతున్నారు. ఓటర్లు ఎవరికి ఓటేస్తే బాగుంటుందా అని చర్చలు కూడా మొదలుపెట్టారు. మరి మనం గత రెండు ఎన్నికల్లో 10 ఏళ్ల కాలంలో మనం ఓటేసి గెలిపించుకున్న మన లోక్సభ ప్రతినిధులు ఎన్ని గంటలు ప్రజల సమస్యల మీద చర్చించారు, ఎన్ని బిల్లులు ఆమోదించారు, ఇందులో ప్రతిపక్ష పార్టీ సభ్యుల ఆమోదం ఏ మేరకు ఉందో తెలుసుకుందాం.
17వ లోక్సభ 5 ఏళ్ల కాలంలో కేవలం 274 రోజులు మాత్రమే సమావేశాలు జరిగాయి. ఒక పూర్తి స్థాయి లోక్సభ కాలంలో ఇది చాలా తక్కువ. సభలో ప్రవేశపెట్టిన వాటిలో 16% బిల్లులు మాత్రమే స్టాండింగ్ కమిటీ పరిశీలనకు వెళ్లాయి. యూపీఏ ప్రభుత్వ మొదటి విడత 5 ఏళ్ల కాలంలో 60%, రెండవ విడత 5 ఏళ్ల కాలంలో 70% స్టాండింగ్ కమిటీకి వెళ్లాయి. అన్ని పార్టీల సభ్యులతో కూడిన స్టాండింగ్ కమిటీలో లోతైన చర్చ జరగకుండానే సభలోనే బండ మెజార్టీతో ఆమోదించడం అంటే లోక్సభ స్ఫూర్తిని దెబ్బతీయడమే. Modi ప్రభుత్వం ఆ పనే చేసింది. 17వ లోక్సభలో వివాదాస్పదమైన బిల్లులన్నీ ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులను ఎక్కువ సార్లు, మరీ ముఖ్యంగా రికార్డు స్థాయిలో 115 మంది సభ్యులను సస్పెండ్ చేసి Modi ప్రభుత్వం ఆమోదించుకుంది. ముఖ్యమైన అనేక బిల్లుల మీద ఎలాంటి చర్చలు లేకుండానే లేదా నామకే వాస్తే చర్చలతోనే Modi ప్రభుత్వం ఆమోదం పొందింది. 1952 నుండి 1957 వరకు మొదటి లోక్సభ సమావేశాలు సంవత్సరానికి 135 రోజుల పాటు సాగాయి. కానీ Modi నేతృత్వంలో 16వ లోక్సభ సమావేశాలు కేవలం ఏడాదికి 66 రోజుల చొప్పున, 17వ లోక్సభ సమావేశాలు 55 రోజుల చొప్పున జరిగాయి. ప్రజల సమస్యలపై ముఖ్యమైన బిల్లుల ఆమోదం కోసం సభ్యులు తీసుకునే చర్చా సమయం మాత్రం గణనీయంగా పడిపోయింది. ఈ పరిస్థితి 17వ లోక్సభలో చాలా స్పష్టంగా కనిపించింది. మొత్తం సభ జరిగిన 281 గంటల్లో 2019వ సంవత్సరంలో బడ్జెట్ పై చర్చకు 125 గంటల సమయాన్ని కేటాయించగా, 2023 శీతాకాల సమావేశాల్లో సభా సమయం 62 పని గంటలకు, ముఖ్యమైన బిల్లుల మీద జరిగిన చర్చా సమయం కేవలం 37 గంటలకు పడిపోయింది. 17వ లోక్సభ నిర్వహించిన 15 సెషన్స్ లో కేవలం 35 గంటలు మాత్రమే బిల్లుల ఆమోదం కోసం చర్చించారు. మరి ముఖ్యంగా 2023 లోక్సభ బడ్జెట్ సెషన్ లో కేవలం ఒక గంట మాత్రమే చర్చలు జరిగాయి. అంటే చట్టసభలను ఎంత నామమాత్రంగా Modi ప్రభుత్వం మార్చేసిందో అర్థం చేసుకోవచ్చు. 17వ లోక్సభలో జరిగిన 15 సెషన్స్ లో బిల్లుల మీద చర్చలు, ఆమోదం బాగా తగ్గిపోయాయి. 2019 బడ్జెట్ సెషన్ లో 35 బిల్లులు ఆమోదం పొందితే 2023 బడ్జెట్ సెషన్ లో కేవలం 6 బిల్లులు మాత్రమే ఆమోదం పొందాయి. 17వ లోక్సభలో మొత్తం 221 బిల్లులను ప్రవేశపెట్టారు. ఇందులో మూడో వంతు బిల్లులపై కేవలం అరగంట మాత్రమే చర్చ జరిపి ఆమోదించారు. 13% బిల్లులను కేవలం 1-2 గంటల చర్చలతోనే ఆమోదించారు. 22% బిల్లులను కేవలం 2-3 గంటల చర్చతోనే ఆమోదించారు. 30% బిల్లులను కేవలం 3 గంటల చర్చలతోనే ఆమోదించారు. 16% బిల్లులను మాత్రమే స్టాండింగ్ కమిటీలో మరింత చర్చ కోసం పంపించారు. ఇది గత లోక్సభలో స్టాండింగ్ కమిటీకి పంపిన బిల్లుల కన్నా 28% తక్కువ. చట్టసభలను Modi ప్రభుత్వం ఎంతగా నీరు కార్చిందో ఈ గణాంకాలు నిరూపిస్తున్నాయి. ఈ సభాకాలంలోనే ఆర్టికల్ 370, ట్రిపుల్ తలాక్ రద్దు చేయడంతో పాటు పౌరసత్వ సవరణ చట్టానికి కూడా కొన్ని ముఖ్యమైన సవరణలు చేశారు. ఇవన్నీ దేశంలో బహుళ సంస్కృతులు కలిగిన సామాజిక ప్రజా సమూహాలకు రాజ్యాంగం కల్పించిన ప్రత్యేక హక్కులను రద్దు చేస్తూ Modi ప్రభుత్వం వీటిని ఆమోదించింది. మొదటిసారి భారత పౌరసత్వానికి మతాన్ని ప్రాతిపదికగా చేసింది. Modi ప్రభుత్వం ముస్లిం ప్రజల పట్ల వివక్ష ప్రదర్శించింది. రైతుల ప్రయోజనాలకు భంగకరంగా 3 కార్పొరేట్ వ్యవసాయ చట్టాలను మొదట ఆర్డినెన్స్ గా, ఆ తర్వాత చట్టాలుగా ప్రభుత్వం తీసుకొచ్చింది. అనేక త్యాగాలు చేస్తూ ఏడాది పాటు రైతులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తే కానీ Modi ప్రభుత్వం ఆ నిరంకుశ చట్టాలను వెనక్కి తీసుకోలేదు. దేశంలో ఎన్నికల వ్యవస్థలో అత్యంత కీలకమైన చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఇతర ఎలక్షన్ కమిషన్ సభ్యుల నియామకం విషయంలో Modi ప్రభుత్వం మరో బిల్ తీసుకొచ్చింది. ఎలక్షన్ కమిషన్ సభ్యుల ఎంపిక కమిటీలో ఉండాల్సిన ప్రధాన న్యాయమూర్తి స్థానంలో తమ ప్రభుత్వంలోని ఒక మంత్రిని నియమించేలాగా ఈ చట్టంలో ముఖ్యమైన సవరణలు చేశారు. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన మొత్తం ఎలక్షన్ కమిషన్ పై Modi ప్రభుత్వానికి పట్టు ఉండేలా ఈ సవరణ జరిగింది. మొత్తం భారత శిక్షాస్మృతిని మార్పులకు గురిచేస్తూ 3 కొత్త న్యాయ చట్టాలను Modi ప్రభుత్వం తీసుకొచ్చింది. దేశ ప్రజల జీవితాలను, మొత్తంగా న్యాయ వ్యవస్థను ఈ మార్పులు తీవ్రంగా ప్రభావితం చేస్తాయి.
చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పిస్తూ 17వ loksabha ఓ చట్టం ఆమోదించింది. అయితే ఈ చట్టం ఇప్పుడే అమల్లోకి రాకుండా Modi ప్రభుత్వం వాయిదా వేసి మహిళల్ని మోసం చేసింది. అలాగే మహిళా రిజర్వేషన్లలో సామాజిక న్యాయానికి తావు లేకుండా కూడా Modi ప్రభుత్వం చేసింది. అతి ముఖ్యమైన ఈ రెండు చట్టాలను ఆమోదించిన ఈ రెండు పర్యాయాలు కూడా loksabha సమావేశాల్లో ప్రభుత్వ విధానాలకు, వైఖరికి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు నిరసన వ్యక్తం చేశాయి. సభా సమావేశాలను వాకౌట్ చేశాయి.
సభ్యుల ఆందోళనను పట్టించుకోకుండా, వారి ప్రశ్నలకు సరైన జవాబులు ఇవ్వకుండా Modi ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా సభ్యులను సభ నుండి సస్పెండ్ చేసే పద్ధతిని ఎంచుకుంది. దఫాదఫాలుగా సభ్యులను సస్పెండ్ చేసిన ప్రభుత్వం అత్యధికంగా 115 మంది ప్రతిపక్ష పార్టీల సభ్యులను ఒకేసారి సస్పెండ్ చేసి రికార్డు సృష్టించింది. లోక్సభకు స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ ఎన్నికను రాజ్యాంగం తప్పనిసరి చేసినప్పటికీ డిప్యూటీ స్పీకర్ లేకుండానే 17వ loksabha ముగిసిపోయింది. భారత ప్రజాస్వామ్యంలో చట్టసభలకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతను Modi ప్రభుత్వం పూర్తిగా తగ్గించేసిందని ఈ ఘటనలు, గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి.
ఇది మన గత 10 ఏళ్ల loksabha పరిస్థితి. మరో ఎన్నికలకు మనం సిద్ధమవుతున్నాం. మన ఓటు చాలా విలువైంది. అందుకే ఎవరైతే ప్రజల కోసం ఆలోచిస్తారో, ప్రజల సమస్యల మీద చర్చిస్తారో, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారనుకుంటున్నారో ఆలోచించి వారికే మీ ఓటు వేయాల్సిన సమయం వచ్చింది. ఇక నిర్ణయం మీ చేతుల్లో ఉంది.